Let me know.
Kobali team, I don't know what to speak, I'm very nervous. But uh, thank you so much, uh, media friends అందరికీ. Uh, I would like to thank each and every person who worked for Kobali. Uh, Director Revanth, Ravi Prakash garu, Venkat garu, Rocky Singh and producer support చేసినందుకు తిరుపతి శ్రీనివాసరావు గారు, రాజశేఖర్ రెడ్డి గారు, and each and every technician who worked for this Kobali. <laughs> And thank you so much for team Hotstar for taking this project and ఇది సక్సెస్ చేసినందుకు ఆడియన్స్ కూడా many many thanks. Yeah, thank you.
Geetha గారు అందరినీ ఆడుకుంటున్నారు ఇవాళ. అందరికీ నమస్కారం. I would like to appreciate and thank Hotstar for taking Kobali up and streaming on their platform. అంటే ఈ సిరీస్లో డైరెక్టర్ కానివ్వండి, డిఓపి కానివ్వండి, యాక్టర్స్ కానివ్వండి, అందరూ కొత్త వాళ్ళు. అంటే రవి ప్రకాష్ ఉన్నాడు, సీనియర్ యాక్టర్, అంటే నాతో పాటు. మళ్ళీ చిన్నప్పటి నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ నేను నేను వచ్చినప్పటి నుంచి మేమిద్దరం ఒకే టైం వాళ్ళు. సో అలా ఈ ఇలాంటి అంటే ఇవాళ రోజున మన తెలుగు టెక్నీషియన్స్ అందరూ కొత్త వాళ్ళు. ఇలాంటి కొత్త వాళ్ళని ఒక డిజ్నీ హాట్స్టార్ లాంటి పెద్ద ప్లాట్ఫామ్ టేకప్ చేసి ఈ సిరీస్ని వాళ్ళు స్ట్రీమింగ్ చేస్తుందంటే ఇట్స్ అది మన తెలుగు లాంగ్వేజ్ కాదు, seven languages and all languages లో ట్రెండింగ్ ఉంది. So I request media to support this young team. అంటే మనం మీడియా మీరందరూ ఇట్లాంటి టీమ్ సపోర్ట్ చేస్తే ఇంకా యంగ్ టాలెంట్ మన తెలుగు ఇండస్ట్రీలో నుంచి వస్తారనే నమ్మకం నాకు ఉంది. నేను సిరీస్ రెండు సార్లు చూశాను, చాలా పర్ఫెక్ట్ గా ఉంది. రేవంత్, నాతో ఒక సినిమా చేయి, ఎందుకంటే నేనేం చెప్పలేను. I really love your work. He is very young and he has a long career. చాలా బాగా, I mean, you are good. At the same time D O P Rohit Bachu, excellent work. Then coming to actors, అందరూ కొత్త వాళ్ళు, కానీ వాళ్ళు వాళ్ళ పాత్రలో ఎంత కరెక్ట్ గా చేశారంటే, I mean, అంటే చాలా ఫ్రెష్ గా ఉంది. ఇందాక రవి ప్రకాష్ దీంట్లో సేలబుల్ ఫేసులు అవన్నీ పాతకాలం అయిపోయింది. ఇప్పుడంతా ట్రెండ్ మారిపోయింది. డిజ్నీ హాట్స్టార్ లాంటి ప్లాట్ఫామ్లు ఉన్నాయి. They will give us the break. So Ravi కానివ్వండి, and I mean, I really love your performance, congratulations. I mean, it's long waiting. మంచి యాక్టర్ కి ఇట్లాంటి బ్రేక్ వచ్చి రావాలి. అండ్ కొత్త talent Ramana, next series next season టూలో నాతో అతనికి చాలా సీన్లు ఉండే, నాకు భయం వేస్తుంది రమణ. I mean, he's such a good actor. I really love his performance and I wish you all the best bro. అలాగే అంటే అందరి కొత్త వాళ్ళని నమ్మి ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్లిన ప్రొడ్యూసర్ జోకి రాజశేఖర్ గారికి, మిగతా ప్రొడ్యూసర్లందరికీ I mean I congratulations and wish you all good luck. ఇలాంటి మంచి సిరీస్ రావాలి మన తెలుగు ఇండస్ట్రీ ఆల్ ఓవర్ ఇండియానే కాదు పాన్ వరల్డ్ మనం అట్లా వింగ్ స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలి. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, అందరికీ thanks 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 చెప్పి బోర్ కొట్టించదలుచుకోలేదు. వాళ్ళందరికీ నేను ఎన్నోసార్లు చాలాసార్లు చెప్పాను. బట్ ఈ రోజు పర్టికులర్గా ముగ్గురికి thanks చెప్పాలి. అది ఫస్ట్ మీడియాకి, రెండు ప్రేక్షకులకి, మూడు హాట్స్టార్కి. ఎందుకు అంటే ఈ పోస్టర్లో చూస్తే అమ్ముడుపోయే మొహం ఒక్కడిది లేదు. అలాంటి ఒక సిరీస్ని ఆదరించి ముందుకు తీసుకొచ్చి ఒక కొత్త టాలెంట్ని, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కోబాలి కాదు, ఇది కోబలి. కోబలి అనే ఈ సిరీస్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చి అది అంటే ఇన్ని ఫోన్ కాల్స్ ఇంత అందరూ మెచ్చుకుంటున్నారు అంటే ఈ ముగ్గురు మీడియా, ప్రేక్షకులు and Hotstar. So thank you so much. And ఎన్నో ఎన్నో సంవత్సరాలు, ఏ- ఇంచుమించు ఇరవై సంవత్సరాలు దాటింది ఇండస్ట్రీలో. ఆ, అయినప్పటికీ ఇంకా ఏదో వచ్చి వస్తుంది, ఇంకా ఏదో చేయగలం అనే ఒక నమ్మకంతో ప్రయాణిస్తూ ఉన్నాను. ఆ, ఈ సిరీస్ నాకు ఫస్ట్ నిఖిల్ అనే ఒక అబ్బాయి వచ్చి, సార్ ఇలా ఒక సిరీస్ అనుకుంటున్నామండి ఆ, అని చెప్పి ఒక కాఫీ షాప్ లో కథ చెప్పించాడు అనమాట. నాకు అస్సలు నమ్మకం లేదు ఇది ముందుకు వెళ్తది, లేకపోతే అసలు ఇది షూటింగ్ వరకు వెళ్తది అనే కూడా నమ్మకం లేదు. అలాంటి షూటింగ్కి వెళ్ళింది. షూటింగ్ అవుతున్నప్పుడు కూడా ఏదో ఆడతా పాడతా ఒక గొరిలా షూటింగ్ లాగా ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అనే ఒక తెలియని పరిస్థితిలో షూటింగ్ చేసాం. షూటింగ్ చేసిన తర్వాత అసలు ఇది ప్రేక్షకుల ముందుకి వస్తుందా లేదా అనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే మెయిన్ సేలబుల్ ఫేస్ అనేది లేదు, సేలబుల్ ప్రొడ్యూసర్ లేరు, సేలబుల్ ముందుకు ముందుకు తీసుకెళ్లే ప్రొడ్యూసర్ లేరు, సేలబుల్ డైరెక్టర్ లేరు. సో అలాంటిది ఈ రోజు ఇంత మంచి రెస్పాన్స్ కోబలికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ, అంటే ఎప్పుడు వింటూ ఉంటాం, నమ్మి పని చేస్తా ఉండు, నీ నీ డ్యూటీ ఏదైతే ఉందో అది చేస్తూ ఉండు అని చెప్పి ఆ, మనకు భగవద్గీతలో కూడా చెప్తూ ఉంటారు. సో ఆ రకంగా సిన్సియర్ గా మనం ఏదైతే నమ్మామో ఆ పనిని సిన్సియర్ గా చేస్తే తప్పకుండా నీకు రావాల్సిన విజయం, అది చిన్నదా పెద్దదా అని నేను నేను చెప్పలేను కానీ, బట్ నీకు కావ రావాల్సిన విజయం తప్పకుండా వస్తది అనే దానికి ఉదాహరణ ఈ కోబలి. ఆ కోబలి ద్వారా నాకు ఆ, ఈ విజయం వచ్చింది. చాలా చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్ గా ఈ సిరీస్ని గట్టిగా నమ్మి డెఫినెట్ గా దీన్ని ప్రేక్షకులను ఒక పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ మీదకి తీసుకెళ్తాను అని రేవంత్ ఏదైతే నమ్మాడో, ఒక పట్టు వదలని విక్రమార్కుడిలాగా అలా ఎప్పుడు ఎప్పుడు అంటే వస్తుంది సార్, వస్తుంది సార్, వస్తుంది సార్ అని చెప్పి నమ్మి తీసుకొచ్చాడు. కంగ్రాచులేషన్స్ రేవంత్. నేను చాలాసార్లు షూటింగ్ లో అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టాను, sorry, but congratulations to you too. And అలాగే ప్రొడ్యూసర్స్ జ్యోతి కానీ లేకపోతే మన శ్రీనివాస్ గారు, రాజశేఖర్ రాజశేఖర్ గారు, ఆ నిఖిల్ నాకు ఫస్ట్ వచ్చి కథ చెప్పారనమాట. సో రాజశేఖర్ గారి గురించి కూడా చెప్పాలి. ఆయన నమ్మారు, లేదండి ఇది ఫైట్స్ ఉంటాయి, యాక్షన్ ఉంటుంది, ఇలాంటి కాంటెంట్ ఇప్పటి వరకు తీసుకురాలేదు అని చెప్పి ఆయన చాలా బలంగా నమ్మారు. సో ఆయన నమ్మకం ఈ రోజు ఇంత మంచి సక్సెస్ కారణం. So congratulations to all. Thank you for making me a part of Kobali. ఇరవై సంవత్సరాల పైబడి నా ప్రయాణానికి అట్లీస్ట్ ఒక లాంచ్, ఒక ప్లాట్ఫామ్ కోబలి ద్వారా దొరికింది. Thank you so much.
Thank you.
First media మా మిత్రులకి అందరికీ thank you ఇక్కడ వచ్చినందుకు, మీ టైం తీసి ఇక్కడ వచ్చిన ప్రతి మనిషి మనిషికి thank you so much. అయితే కోబలి గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారంటే ప్రేక్షకులు, వాళ్ళకి హృదయపూర్వక love and thank you so much. ఇంకా నెక్స్ట్ హాట్స్టార్ వాళ్ళు మమ్మల్ని చా- మాకు ఛాన్స్ ఇచ్చినందుకు, మా మా రవి ప్రకాష్ చెప్పినట్టు దీని మీద పోస్టర్ మీద ఉన్నారు వాళ్ళు non saleable non non saleable కానీ అందరు యాక్టర్స్ చాలా బాగా చేశారు. I'm thankful to Revanth, very good. ఆయన ఏజ్ తక్కువ కావచ్చు, బట్ డైరెక్షన్ గేజ్ చాలా పెద్దది. That is very much this thing. ఇంకా మా ప్రొడ్యూసర్ గారు ఫస్ట్ వచ్చింది మా రాజశేఖర్ రెడ్డి గారు, ఆయనే నాకు ఈ ఫిలింలో ఛాన్స్ ఇవ్వడం జరిగింది. మా జ్యోతి రాథోడ్ గారు, ఇంకా లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చిన మా తిరుపతి శ్రీనివాసరావు గారు. And I appreciate everybody's effort. ప్రతి క్యారెక్టర్ చాలా కష్టపడ్డారు. మా రవి ప్రకాష్ బ్రో ఎన్ని కష్టాలు పడ్డా, ఏది చేసినా he gave his best. ఇది at least, it's not at least, it's the maximum thing. ఇంకా నాకు I'm happy to see Ravi as ఆ ఫోర్ గ్రౌండ్లో ఫైట్ చేస్తుంది. ఇంకా మా వె- వెంకట్ బ్రో thank you. అది ఒక చిన్న రోల్ కావచ్చు, కానీ అసలైన కథ సెకండ్ సీజన్ షో స్టాపర్, అసలైన కథ సీజన్ టూ. మీ అందరికీ ఒక్క ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు సీజన్ వన్లో మీరు చూసింది ఓన్లీ ట్రైలర్, సీజన్ టూలో యాక్చువల్ మూవీ. అండ్ that మీకు నిజంగా I promise you that అది చాలా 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 బాగుంటుంది. ఇంకా thank you so much.